Myna Stories.
ఓ రోజు సీతయ్య పెళ్ళిళ్ల పేరయ్య ఇంటికి వెళ్తాడు.
రండి సీతయ్య గారు, మీకోసమే ఎదురుచూస్తున్నా. ఏంటి పేరయ్య గారు అర్జెంటుగా రమ్మని కబురు పెట్టారు? విషయం ఏంటంటే మీ అబ్బాయికో మంచి సంబంధం చూశానండి, మీ అంతస్తుకు తగ్గవాళ్లే. అవునా పేరయ్య గారు, చాలా సంతోషం, మీకెంతో రుణపడి ఉంటాను. అంతేకాదు, ఈ పెళ్లి ఖాయమైతే మీకు పట్టు వస్త్రాలు పెట్టి మీ కష్టానికి తగ్గ సంభావన ఇచ్చుకుంటాను. అది తర్వాత చూద్దాంలే సీతయ్య గారు, అసలు సమస్య అది కాదు, వేరే ఉంది. అందుకోసమే మిమ్మల్ని పిలిపించాను. అవునా, ఏంటో చెప్పండి పేరయ్య గారు. వంద అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయమన్నారుగా మన పెద్దలు, అందుకని మీ ఆవిడ గయ్యాలతనం వాళ్ళకి చెప్పలేదు. మంచి పని చేశారు పేరయ్య గారు. మరిక కంగారు దేనికి? ఎందుకంటే వాళ్ళ ఆచారం ప్రకారం పెళ్లికొడుకు ఇంట్లోనే పెళ్లి చూపులు ఏర్పాటు చేయాలంట. మరి వాళ్ళు ఊర్లోకొస్తే నేను చెప్పకపోయినా మీ ఆవిడగారి గయ్యాళతనం గురించి ఈ ఊరి వాళ్ళు ఎవరో ఒకళ్ళు వాళ్ళ చెవిని వేస్తారు కదా, అందుకని నా భయం. అవునండోయ్, అది నిజమే. మన ఊరి వాళ్ళందరూ మా ఆవిడ మీద చాలా కోపంగా ఉన్నారు. ఎందుకంటే వడ్డీల మీద వడ్డీలు వసూలు చేస్తుందని. అందుకని వీళ్ళందరూ మా ఆవిడ మీద పగ తీర్చుకునే ఛాన్స్ వస్తే అస్సలు వదిలిపెట్టరు. అవునండి, అది నాకు తెలుసు. అందుకే నేను ఒక ఉపాయం ఆలోచించాను. ఏంటది పేరయ్య గారు? పెళ్లి చూపులు రాత్రిపూట పెట్టుకుందాం. అప్పుడైతే ఊరిలో ఆడాళ్ళందరూ సీరియల్స్ చూస్తూ బిజీగా ఉంటారు. అబ్బా, ఈ ఐడియా ఏదో బాగుంది పేరయ్య గారు, అలాగే కానివ్వండి
అని సీతయ్య ఇంటికి వెళ్ళి విషయం భార్యకి కొడుక్కి చెప్తాడు. అర్ధరాత్రి పెళ్లిచూపులేంటండి విడ్డూరంగాను?
ఏం చేయమంటావు, తమకి ఊర్లో ఉన్న గొప్ప పేరు అలాంటిది.
సరేలే, అయినా ఇంటి పక్క అమ్మలక్కలెవ్వరూ లేకుండా పెళ్లిచూపులకి నేను ఒప్పుకోను.
ఎందుకే, వాళ్ళు లేకపోతే నీకేం బాధొచ్చింది?
ఆ గిరిజ శైలజ వాళ్ళింట్లో పెళ్లిచూపులప్పుడు పట్టుచీరలు కట్టుకొని నా ముందు తెగ ఫోజులు కొట్టారు. ఎంత హడావుడి చేశారనుకుంటున్నారు? మరిప్పుడు నేను చెయ్యొద్దు, దెబ్బకి దెబ్బ తీర్చుకోకపోతే ఎలా?
ఓసి నీ పట్టుచీరల రివెంజ్ తగలాడా? అసలు నీ కొడుక్కి పెళ్ళవటం ముఖ్యమా, లేకపోతే వాళ్ళ మీద పగ తీర్చుకోవటం ముఖ్యమా?
నాకు రెండూ ముఖ్యమేనండి.
రెండూ కుదరవు, ఏదో ఒకటే. ఒరే ధనుష్, మీ అమ్మ నీకు ఈ జన్మలో పెళ్లిగానివ్వదురా. నీకు శత్రువు మీ అమ్మ రూపంలో ఇంట్లోనే తిష్టవేసింది. అమ్మా ప్లీజ్ అమ్మా, కావాలంటే నా పెళ్ళప్పుడు గంటకొక పట్టుచీర కట్టుకొని వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకుంది గాని ఇప్పటికైతే ఒప్పుకోమ్మా.
సరేలే, అలాగే కానివ్వండి అని ఒప్పుకుంటుంది సుందరమ్మ. అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంటారు తండ్రి కొడుకు. అక్కడ పెళ్లికూతురింట్లో పెళ్లికూతురు తండ్రి,
అదేంటి పేరయ్య గారు, రాత్రిపూట ఏంటి పెళ్లి చూపులు కొత్తగా?
అలా అంటున్నారంటే ఖచ్చితంగా వాళ్ళు మా దగ్గర ఏదో దాచిపెట్టడానికి ప్రయత్నిస్తున్నారనిపిస్తుంది.
అయ్యో, అలాంటిదేమీ లేదమ్మా. అసలైతే వాళ్ళు అందరిలా పగలే పెళ్లి చూపులకి రమ్మన్నారు. కానీ నేనే వద్దని ఇలా ఏర్పాటు చేశాను.
ఏంటి మీరొద్దన్నారా? ఎందుకు?
మీ మంచి కోసమేనమ్మా.
ఏంటా మంచి పేరయ్య గారు?
ఆ కుటుంబంలో వాళ్ళకి రేచీకటి ఉందని చిన్న గాలి వార్త నా చెవిలో పడింది. అది నిజమో కాదో తెలీదు. నేరుగా వాళ్ళని వెళ్ళి అడిగితే నిజం చెప్పరు కదా.
నిజం
పోని సంబంధం వదులుకుందామా అంటే చాలా మంచి కుటుంబం, అందుకే ఈ ఏర్పాటు చేశాను. మంచి పని చేశారు పేరయ్య గారు, మీరు చెప్పినట్టే వెళ్దాం
అని అనుకుంటారు. అనుకున్నట్టే ఓ రోజు ఆడపెళ్లి వాళ్ళు రాత్రిపూట పెళ్లి చూపులకి బయలుదేరతారు.
ఇదిగో వాళ్ళొచ్చే టైం అయింది. వాళ్ల ముందు నీ గయ్యాలి గొంతేసుకుని అరవకు, కాస్త సున్నితంగా మాట్లాడు.
అలాగేలేండి.
అదిగో మాటల్లోనే వచ్చేశారు. రండి రండి. నమస్తే అండి. ఆ నమస్తే అండి. ఈవిడ నా భార్య, వీడు మా అబ్బాయి ధనుష్.
నమస్తే వదిన గారు. ఆ నమస్తే నమస్తే. అవును బాబూ, ఈ రోజుల్లో అందరూ ఉద్యోగాలు చేస్తుంటే నువ్వేంటి పాల వ్యాపారం చేస్తున్నావు?
నాకు ఒకరి కింద పనిచేయటం కంటే సొంతగా వ్యాపారం చేసుకోవటమే ఇష్టమండి.
చక్కగా ఆలోచించావు బాబూ అని అనుకుంటారు. పేరయ్య చెవిలో పెళ్లికూతురు తండ్రి,
పేరయ్య గారు, పెళ్ళికొడుకు బానే ఉన్నాడు. అతనికి రేచీకటి ఏమీ లేదు. అవునండి, అబ్బాయిని చూస్తే అర్థమవుతుంది
అని అనుకుంటారు.
మాకు అమ్మాయి నచ్చింది పేరయ్య గారు, మాకు అబ్బాయి నచ్చాడు. శుభం. ఇక ఆలస్యం దేనికి? మంచి ముహూర్తం చూసి కబురు పెడతాను, లగ్నం పెట్టుకుందాం. అలాగేనండి, ఇక మేము వెళ్ళొస్తాం.
అని అనుకుంటారు. ఇంతలో సుందరమ్మ ఇంటి ఎదురు ఉన్న గిరిజ అనుకోకుండా బయటికి వచ్చి సుందరమ్మ ఇంటి వైపు చూస్తుంది. గిరిజ తనలో తాను, ఏంటి సుందరమ్మ ఇంట్లో ఏదో హడావిడిగా ఉంది, ఎవరో కొత్త జనం కూడా ఉన్నారు, ఏమై ఉంటుందబ్బా అని అనుకొని, శైలజా, ఓ శైలజా! ఏంటి గిరిజా? అటు చూడు సుందరమ్మ ఇంటివైపు. ఆ సుందరమ్మ మనకి తెలియకుండా కొడుక్కి పెళ్లి చూపులు ఏర్పాటు చేసినట్టుంది. అవునవును, మన కళ్ళు గప్పి కొడుకు పెళ్లి చేయాలని చూస్తుంది. ఆ సుందరమ్మ అనుకుంటే మాత్రం మనం జరగనిస్తామా ఏంటి? అదిగో పెళ్లివాళ్లు బయలుదేరుతున్నట్టున్నారు, పోదాం పదా అని వాళ్ల దగ్గరికి వెళ్తారు. ఏంటండి సుందరమ్మ కొడుక్కి పెళ్లి చూపులకొచ్చారా?
ఆ అవునండి. సంబంధం కుదిరిందా? ఆ కుదిరిందండి. అమ్మాయి మీ సొంత కూతురా లేక సవతి కూతురా? నా కూతురే. అయినా అదేంటి అలా అడిగారు? మరి ఈ ఇంటికి పిల్లనిస్తుంటే అలా అడక్క ఎలా అడగమంటారు? అయినా నువ్వేం తల్లివమ్మా, దగ్గరుండి కూతురు గొంతు కోయటానికి నీకు మనసెలా ఒప్పింది? ఏంటి అలా అంటున్నారు? వాళ్ళ ఇల్లు వాకిళ్ళు బానే ఉన్నాయి కదా, వాళ్ళకి పిల్లనిస్తే ఏమవుతుందట? ఆ సుందరమ్మ గయ్యాళి గంప. తన గురించి బహుశా మీకు తెలీదనుకుంటా. దాని ముందు ఎవ్వరూ కాపరం చేయలేరు. ఈ చుట్టుపక్కల ఊర్ల వాళ్ళందరికీ ఈ విషయం బాగా తెలుసు. అందుకే ఒక్కళ్ళు కూడా దాని కొడుక్కి పిల్లనివ్వటానికి ముందుకు రారు. మీరు కొత్తవాళ్ళు కదా, మిమ్మల్ని బురిడీ కొట్టించారు. అందుకే ఎవ్వరికీ తెలియకుండా పెళ్లిచూపులు కూడా రాత్రిపూట పెట్టారు. అమ్మో అమ్మో, విన్నారా అండి? మా కళ్ళు తెరిపించారు, మా అమ్మాయి జీవితాన్ని కాపాడారు. మీకు చాలా కృతజ్ఞతలమ్మా
అమ్మో, ఆ పేరయ్యగాడు ఎంత పనిచేశాడు. రాని ఇంటికొస్తాడుగా, అప్పుడు చెబుదాం వాడి సంగతి
అని అనుకుంటూ కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. విషయం తెలియని పేరయ్య,
అమ్మయ్యా, ఇన్నాళ్లకు మీ అబ్బాయి పెళ్లి కుదిరింది. దీని అంతటి కారణం మీరే పేరయ్య గారు. మీకు చాలా రుణపడి ఉంటాం. ఒట్టి మాటలేనా సీతయ్య గారు? ఈ సంబంధం కుదర్చడానికి నేనెంత కష్టపడ్డానో మీకు తెలియంది కాదు. అయ్యో, మీ కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. ప్రస్తుతానికి ఈ డబ్బుంచండి, మిగతాది పెళ్ళయ్యాక పువ్వుల్లో పెట్టి ఇస్తాను. అలాగేనండి, చాలా సంతోషం. ఇక ఈ పెళ్లిని ఎవ్వరూ ఆపలేరు. మీరు ధైర్యంగా ఉండండి.
అని అనుకుంటూ సంతోషంగా ఇంటికి వెళ్ళిపోతాడు పేరయ్య. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.